ఉమ్మడి కరీంనగర్, అదిలాబాద్, మెదక్ జిల్లా పట్టభద్రుల, టీచర్ల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బిజెపి పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని మల్కాజ్ గిరి ఎంపీ ఈటెల రాజేందర్ కోరారు. ఆదివారం సదాశివపేటలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ సోషల్ మీడియాలో, అడ్రస్ లేని పేపర్లో వస్తున్న అసత్యపు ప్రచారాలను నమ్మవద్దని అన్నారు. కుట్రదారులు, గెలవలేని వారు మాత్రమే ఇలాంటి అసత్యపు ప్రచారాలు చేస్తారని, గత నెల రోజులుగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల గెలుపు కొరకు పార్లమెంట్ సభ్యులు, జిల్లా అధ్యక్షులు, పార్టీ నాయకులు సమన్వయంతో ముందుకు సాగుతుంటే, ఓర్వలేని వారు సోషల్ మీడియాలో అసత్యపు ప్రచారాలు చేస్తున్నారని అన్నారు. నిరుద్యోగుల సమస్య పరిష్కారం కోసం భారతీయ జనతా పార్టీ పోరాడుతుందని, కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్పి కాలం గడిపేస్తుందని, భారతీయ జనతా పార్టీ కమిట్మెంట్తో పనిచేస్తుందని అన్నారు. ఉద్యోగులను మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అరచేతిలో వైకుంఠం చూపిస్తుందని, కాంగ్రెస్ పార్టీని నమ్మవద్దని అన్నారు. నిరుద్యోగుల సమస్యలపై, ఉద్యోగుల సమస్యలపై పోరాటం చేసే బిజెపి పార్టీకి నిరుద్యోగులు, ఉద్యోగులు మద్దతు ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బిజెపి రాష్ట్ర నాయకులు మురళి యాదవ్, కోవూరు సంగమేశ్వర్, శ్రీశైలం యాదవ్, నాయకులు పోల వెంకటేశం, నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
కొత్తగా ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళకు, కొత్తగా వ్యాపారం చేసుకునే వాళ్ళకు, రీసెర్చ్ చేసుకునే వాళ్ళకు, స్టార్టప్లకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున రుణాలు ఇచ్చి ప్రోత్సహిస్తున్న సందర్భం మీకు తెలుసు. కాబట్టి ఇవాళ నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం కాంగ్రెస్ పార్టీ ఏమో మాటలు చెప్పింది, అబద్ధవాడి ఇలా కాలం గడిపేస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ కమిట్మెంట్తో పనిచేస్తూ ఉంది. అదేవిధంగా టీచర్ల విషయంలో త్రీ వన్ సెవెన్ జీవోలో జరిగినటువంటి అక్రమాలు సవరిస్తా అని చెప్పింది, ఇంతవరకు సవరించలేదు. వాళ్ళకు వెంటనే డిఎల్ చెల్లిస్తా అని చెప్పినారు. ఇవాళ మూడు బై ఐదు డిఎల్ పెండింగ్ అయిపోయినాయి, ఇంతవరకు ఒక డిఏ పేమెంట్ చేయలేదు. అదేవిధంగా రిటైర్డ్ అవుతున్నటువంటి ఉద్యోగులకి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతున్నాయో బెనిఫిట్స్ కూడా గత ప పద్నాలుగు పదిహేను నెలలుగా రా రాని పరిస్థితి వచ్చింది.
ఇవాళ చివరికి రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు రావాల్సినటువంటి వాళ్ళ బెనిఫిట్స్ ఏవైతున్నాయో గవి రావాలంటే కూడా లంచాలు ఇస్తే తప్ప రాని పరిస్థితి వచ్చింది. ఇక వాళ్ళకి హెల్త్ కార్డ్ అయితే చెల్తనే లేదు ఎక్కడ. అందుకనే టీచర్లుగా, ఉద్యోగులుగా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అరచేతిలో వైకుంఠం చూపించి ఎట్లా మోసం చేసిందో మనం చూసినాం కాబట్టి, మోసం చేసిన పార్టీ పోటీ చేస్తలేదు కాబట్టి ఇవాళ వీటి మీద ఫైట్ చేయగలిగేటువంటి, వాటి మీద పోరాటం చేయటువంటి స్ఫూర్తిని భారతీయ జనతా పార్టీకి ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పటికే అన్ని సమస్యలు, డిఏలు డిఏల విషయంలో, పిఆర్సీ విషయంలో, త్రీ వన్ సెవెన్ విషయంలో ఇప్పటికీ కొట్లాడుతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి దయచేసి ఇవాళ పట్టభద్రులు పట్టభద్రులు అదేవిధంగా టీచర్లు భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేస్తున్నటువంటి అంజిరెడ్డి గారికి, అదే అదేవిధంగా మల్క కొమరయ్య గారికి, ఇవాళ అటువైపు ఉన్నటువంటి మా సర్వోత్తమ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవాళ మేధావులారా, టీచర్లు, నిరుద్యోగ యువత ఒకటికి నాలుగు సార్లు తర్కించుకొని ఆలోచించుకొని ఇప్పుడున్నటువంటి ఈ సర్కార్ ఇలా అంకుశం పట్టుకుంటే తప్ప సమస్య పరిష్కరించే పరిస్థితి లేదు కాబట్టి పోరాటం చేసేటువంటి, మీకు అండగా ఉండేటువంటి, మీ సమస్యల కోసం అండగా ఉండేటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపించాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను.